హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గెస్ట్ లెక్చరర్ల పోస్టుల కోసం అప్లికేషన్ల స్వీకరణ. సో వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి మిత్రమా. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. రైట్, ఇక్కడ కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో గెస్ట్ లెక్చరర్ల పోస్టుల కోసం అప్లికేషన్లు అయితే స్వీకరిస్తున్నట్లు ఆ ప్రిన్సిపల్ కె విజయ్ కుమార్ గారు శనివారం తెలిపారు. తెలుగులో మూడు ఖాళీలు ఉన్నాయి, హిందీలో ఒక ఖాళీ ఉంది, ఇంగ్లీష్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, పొలిటికల్ సైన్స్కి సంబంధించి ఒకటి, హిస్టరీకి సంబంధించి ఒకటి, బీబీఏకి సంబంధించి ఒకటి, కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి మూడు పోస్టులు, ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి రెండు పోస్టులు, ఫిషరీస్కి సంబంధించి ఒక పోస్టు, జువాలజీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, మ్యాథ్స్కి సంబంధించిన ఒక పోస్టు, ఫిజిక్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉందని చెప్పారు. 55% మార్కులతో పీజీలో పాస్ అయి పీహెచ్డీ లేదా నెట్ బోధన అనుభవం కలిగిన వారికి ప్రయారిటీ ఉంటుందని చెప్పారు. రైట్, ఇక్కడ పీజీ అయితే కంపల్సరీ. పీజీతో పాటు నెట్, సెట్ క్వాలిఫై అయిన వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ నెట్, సెట్ లేని వాళ్ళు ఎవరు లేకుంటే సో వారి యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇవ్వడం అయితే జరుగుతుంది. రైట్, ఈ అప్లికేషన్స్ వచ్చేసరికి మీకు ఈ నెల 23లోగా అప్లికేషన్ అయితే అందించాలన్నారు. 24న కాలేజీలు అనేటిలో ఇంటర్వ్యూలు అనేటివి ఉంటాయి. సో తప్పకుండా మీ కామారెడ్డి జిల్లా మిత్రులు ఎవరున్నా తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ శాలరీ వచ్చేసరికి దాదాపుగా 29,000 శాలరీ అనేది అయితే ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ అధ్యాపకుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. జనగామ జిల్లాకి సంబంధించినటువంటి విద్యా సంవత్సరం 2025-26 విద్యా సంవత్సరం కానీ జనగామలోని ఏబీవీపీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, ఏబీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టుల భర్తీకి అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తులు చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ అయితే ఒక ప్రకటనలో తెలిపారు. సో ఇక్కడ ఖాళీలు చూసుకున్నట్లయితే కామర్స్కి సంబంధించి ఒక పోస్టు, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్కి సంబంధించి రెండు ఖాళీలు ఉన్నాయి, ఇంగ్లీష్కి సంబంధించి రెండు ఉన్నాయి, హిస్టరీకి సంబంధించి రెండు ఖాళీలు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఒక ఖాళీ ఉంది, పొలిటికల్ సైన్స్కి సంబంధించిన ఒక ఖాళీ అయితే ఉంది. సో అభ్యర్థులు సంబంధిత పీజీలో 55% మార్కులతో పాటు సెట్, నెట్ ఏదైనా ఒకటి క్వాలిఫై అయినటువంటి మిత్రులు దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. సో ఇది కూడా 24వ తేదీలోగా అప్లికేషన్ ఇచ్చుకోవాలి. 25వ తేదీ 11 గంటల నుంచి మనకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అదేవిధంగా అతిథి అధ్యాపకుల నియామకానికి ఆహ్వానం. సో సిద్దిపేట జిల్లా స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సునీత ఒక ప్రకటనలో తెలిపారు. కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్కి సంబంధించి ఎనిమిది పోస్టులు, కామర్స్ అదేవిధంగా తెలుగులో ఐదు పోస్టులు చొప్పున, బీబీఏకి సంబంధించి మూడు పోస్టులు, హిస్టరీకి సంబంధించినటువంటి రెండు ఖాళీలు, బయోటెక్నాలజీకి, data science and fishery, political science and statistics సబ్జెక్టులో ఒకటి చొప్పున పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఈ మేరకు కళాశాలలోని సంబంధిత విభాగాల్లో ఈ నెల 24వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పారు. సో 25 రోజు ఇంటర్వ్యూ అయితే ఉండబోతుంది, గమనించండి. సిద్దిపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకులను నియమించనున్నట్లు డాక్టర్ జీవన్ కుమార్ తెలిపారు. సో ఆంగ్లం, కంప్యూటర్ విభాగాల్లో రెండు చొప్పున, గణితం, చరిత్ర, తెలుగు, వాణిజ్య శాస్త్రం సబ్జెక్టులో ఒక పోస్టుకు ఒక్కొక్క పోస్టు భర్తీ చేయనున్నట్లు తెలిపారు. సో ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల 23 తేదీలోగా కళాశాలలో దరఖాస్తు అందించాలని సూచించారు. అదేవిధంగా ఉట్నూరుకు సంబంధించి గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తులకు ఆహ్వానం అయితే స్వీకరణ చేస్తున్నారు. ఉట్నూరులో గౌడ్ డిగ్రీ కాలేజ్లో 2025-26 సంవత్సరానికి ఖాళీగా ఉన్న గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని ప్రిన్సిపల్ టి ప్రతాప్ సింగ్ తెలిపారు. కామర్స్లో మూడు ఖాళీలు ఉన్నాయి. సిఎస్ అప్లికేషన్కి సంబంధించి మూడు ఖాళీలు, ఎకనామిక్స్లో మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇంగ్లీష్కి సంబంధించి నాలుగు పోస్టులు, హిందీకి సంబంధించి ఒక పోస్టు, హిస్టరీకి సంబంధించి రెండు పోస్టులు, గణితానికి సంబంధించి రెండు పోస్టులు, భౌతిక శాస్త్రంలో రెండు ఖాళీలు ఉన్నాయి. పొలిటికల్ సైన్స్లో మూడు ఖాళీలు ఉన్నాయి. తెలుగుకు సంబంధించి నాలుగు ఖాళీలు ఉన్నాయి. జువాలజీకి సంబంధించి రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఈ నెల 23లోగా మీరు దరఖాస్తు అయితే చేసుకోండి, ఆదిలాబాద్ జిల్లా మిత్రులు ఎవరున్నా. సో అప్లై చేసుకొని ఇంటర్వ్యూ టెట్, అదే సెట్ అండ్ నెట్ కావాలి, సెట్ లేదా నెట్ ఏదైనా ఒకటి ఉన్న వారికి ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే శాలరీ వచ్చేసరికి డిగ్రీ కళాశాల అన్నింటిలో ₹29,000 శాలరీ అనేది మాత్రం ఉంటుంది మిత్రమా. సో నెక్స్ట్ ఇక్కడ శ్రీ విజయలక్ష్మి సోషల్ వెల్ఫేర్ సొసైటీ కొమరంభీం జిల్లాకు సంబంధించి అవుట్సోర్సింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ సొసైటీ ఆధ్వర్యంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని మైనార్టీ గురుకులాల సంక్షేమ పాఠశాలలో, అదేవిధంగా కళాశాల యందు విధులు నిర్వహించుటకు ఈ క్రింద వివరించబడిన అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు అర్హులైన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా స్థానిక అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఒకసారి ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, నేమ్ ఆఫ్ the టెమ్రీస్ స్కూల్ జూనియర్ కాలేజ్లో బాయ్స్, కాగజ్ నగర్ బాయ్స్ 1లో జూనియర్ లెక్చరర్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి PG degree in subject concerned సబ్జెక్ట్లో తప్పకుండా 50% మార్క్స్ ఉండాలి అండ్ బీఎడ్ ఉండాలి. సో ఆ స్కూల్లో సంబంధించినటువంటి జేఎల్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి అండ్ బీఎడ్ కూడా ఉండాలని చెప్తున్నారు. సో రికగ్నైజ్డ్ తోటి పాస్, ఎన్సిటిఈ గుర్తింపు ఉన్నటువంటి దాని నుండి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా పేపర్ 2 క్వాలిఫై అయి ఉండాలి. సెట్ కావచ్చు, సారీ, టీఎస్ టెట్ కావచ్చు, ఏపీ టెట్ కావచ్చు, సీ టెట్ కావచ్చు, ఏదైనా ఒకటి పాస్ అయి ఉండాలి. 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే వారికి ఫస్ట్ అవకాశం ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కాగజ్ నగర్ బాయ్స్ 2లో జేఎల్కి సంబంధించి సీజీఏ ఒక పోస్ట్ ఉంది. సో దీంట్లో బీఈ బీటెక్ పాస్ అయ్యి ఉండి దాంతోపాటు వీరికి ఎంసీఏ లేదా ఎంఎస్సి, సో ఏదైనా ఒకటైతే ఉండాలి. So proficiency in computer graphics and animation certificate by state holder industry within 3 years experience అని అంటున్నారు దీనికి సంబంధించి. ఇక కాగజ్ నగర్కి సంబంధించి బాయ్స్ వన్ మళ్ళీ దీంట్లో టీజీటీ హిందీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. బీఏ లేదా బీఎస్సీ లేదా బీకామ్ విత్ అట్లీస్ట్ 50% మార్క్స్తో రికగ్నైజ్ యూనివర్సిటీ తోటి పాస్ అయ్యి ఉండాలి. బీఎడ్ చేసి ఉండాలి. సో బీఎడ్ అయిన తర్వాత ఖచ్చితంగా పేపర్ 2 టెట్ కూడా క్వాలిఫై ఉండాలి. సంబంధిత సబ్జెక్ట్ దాంట్లో హిందీ చేసి అనేది ఉండాలి. ఓన్లీ ఫీమేల్కి మాత్రమే. సో హిందీ దేంట్లో ఎవరైనా అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇక జైనూర్ గర్ల్స్ గురుకులాలలో టీజీటీ హిందీ ఉంది. ఓన్లీ ఫీమేల్స్ మాత్రమే అర్హులు. సో దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్, 50% మార్క్స్ ఉండాలి డిగ్రీలో. అదేవిధంగా కన్సర్న్లో పీజీ చేసి ఉండాలి. ఎంఏ హిందీ కావచ్చు, ఏదైనా చేసి ఉంటే మీరు డిగ్రీలో హిందీ లిటరేచర్ చేయకపోయినా మీరు ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు టెట్ అనేది పాస్ ఉండాలి. కాగజ్ నగర్ బాయ్స్ 2 టీజీటీ మ్యాథ్స్ ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. సో బీఎస్సీలో మ్యాథ్స్ సబ్జెక్ట్లో బీఎస్సీలో 50% మార్క్స్తో పాస్ అయ్యి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో. సో అదేవిధంగా బీఎడ్ అనేది కూడా కంప్లీట్ చేసి ఉండాలి. పేపర్ 2 కూడా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జూనియర్ జైనూర్ గర్ల్స్ గురుకులాల్లో కూడా టీజీటీ మ్యాథ్స్ పోస్ట్ ఖాళీగా ఉంది. సో సేమ్ క్వాలిఫికేషన్ వీటికి కూడా ఓన్లీ మహిళలకు మాత్రమే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జైనూర్ గర్ల్స్లో డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉంది. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఇది కూడా ఫీమేల్కి మాత్రమే ఇస్తారు. గ్రాడ్యుయేషన్ అట్లీస్ట్ 50% మార్క్స్ ఉండాలి. సో దాంతోపాటు యూజీసీ అండ్ పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే, కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి మిత్రమా. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులందరూ ఈ అభ్యర్థులు వారి యొక్క దరఖాస్తులను బయోడేటాతో పాటు అర్హత ధృవీకరణ పత్రంలో రెండు కాపీలు జిరాక్స్ మరియు నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 27/2025 నుంచి 24 జూలై 2025 వరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల లోపు పని దినములలో మా agency office Shri Vijayalakshmi social welfare society, KB cinema talkies పక్కన, జనకాపూర్, కొమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో దరఖాస్తు స్వీకరించబడును. కాబట్టి ఈ ఆసిఫాబాద్లో ఉంది. సో కేబీ సినిమా టాకీస్ పక్కన జనకాపూర్ దగ్గర ఉంది. సో గమనిక: ఇట్టి ఉద్యోగాల ప్రకటనలో సవరణలు లేదా రద్దుపరచుటకై president Shri Vijayalakshmi social welfare society గారికి సంపూర్ణ అధికారం అనేది గలదు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ వెల్ఫేర్ సొసైటీ వారికి కాల్ చేయండి. ఈ నంబర్స్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కాల్ అనేది చేయొచ్చు, మీకు అడ్రస్ కానీ ఏమైనా తెలియకపోతే. సో ఇది గురుకులకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ మెదక్లో అతిథి అధ్యాపక పోస్టులకు ఆహ్వానం అయితే పలుకుతున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల స్కూల్స్లలో, అదేవిధంగా కాలేజీలలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు మెదక్ ఆర్సీఓ గౌతమ్ కుమార్ తెలిపారు. సో తాత్కాలిక పద్ధతిలో పలు సబ్జెక్టులను బోధించడానికి ఆయా సబ్జెక్టులో డిగ్రీ, బీఈడి, అదేవిధంగా పీజీలో కనీసం 50% ఉత్తీర్ణత అయితే ఉన్నవారు అర్హులైతే అన్నారు. ఈ నెల 19న సంగారెడ్డిలోని వీరు ఈ 50% ఉత్తీర్ణత ఉంది. సో సంగారెడ్డిలో ఆర్సీఓ కార్యాలయంలో అయితే వీరైతే వీరి యొక్క అప్లికేషన్స్ అయితే ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఖాళీల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. జిల్లాలోని కేజీబీవీ, నిజామాబాద్ జిల్లాలోని కేజీబీవీలో ఖాళీగా ఉన్న అకౌంటెంట్కి సంబంధించిన రెండు ఖాళీలు, ఏఎన్ఎంకి సంబంధించిన ఒక పోస్టులు అయితే కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు DO Ashok Kumar Ashok sir శుక్రవారం ఈ ప్రకటనలో పేర్కొన్నారు. అర్హత, ఆసక్తి ఉన్న మహిళా అభ్యర్థులు ఈ నెల 22న తేదీ సాయంత్రం, 22వ తేదీన సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తు చేసుకోవాలని, సమగ్ర శిక్ష కార్యాలయంలో సమర్పించాలని సూచించారు. నిజామాబాద్ జిల్లా ఎస్ఎస్ఏ కార్యాలయంలో మీరు సమగ్ర శిక్ష కార్యాలయంలో ఈ యొక్క అప్లికేషన్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కేజీబీవీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు? కేజీబీవీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఒక 2-3 మంత్స్లో అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. చాలా వేకెన్సీస్ ఉన్నాయి టీచింగ్ పోస్టులకు సంబంధించి. సో టీచర్స్ ఖాళీలు చాలాగా ఉన్నాయి కేజీబీవీ స్కూల్స్లలో. కాబట్టి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్, కాబట్టి కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో, కేజీబీవీ నోటిఫికేషన్లో గతంలో ఏమైతే క్వాలిఫికేషన్స్ అండ్ సిలబస్ ఉన్నాయో యాజ్ it is syllabus ఉంటుంది, యాజ్ it is qualification ఉంటాయి. ఆ సిలబస్ కాపీని కూడా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. మీకు తప్పకుండా మీరు ఆ సిలబస్ ప్రకారం ప్రిపరేషన్లో ఉన్నట్లయితే తప్పకుండా నెక్స్ట్ కేజీబీవీ నోటిఫికేషన్లో ఎగ్జామ్స్ కూడా పడబోతున్నాయి. మీరు ఖచ్చితంగా రెడీ అయితే ఉండే ప్రయత్నం చేయండి. ఆల్మోస్ట్ డిఎస్సిలో ఉన్న సిలబసే ఉంది. జీకే, కరెంట్ అఫైర్స్, పిఐఈ ఉంటుంది, మీ సంబంధిత సబ్జెక్ట్ అనేది ఉంటుంది, కొన్ని జనరల్ అవేర్నెస్కి సంబంధించిన ప్రశ్నలు అయితే ఉంది. సో ఆ సిలబస్ కాపీ అనేది నీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో అదేవిధంగా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలో అటెండర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. బెజ్జూరు కస్తూరిబా గాంధీ పాఠశాలలో అటెండర్ ఒక పోస్టుకు దరఖాస్తు ఆహ్వానం స్వీకరించినట్లు ఎంఈఓ సునీత ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 23న సాయంత్రం 5 గంటలలోపు స్థానిక కేజీబీలో దరఖాస్తులు సమర్పించాలన్నారు. స్థానిక మండల మహిళలు 10వ తరగతి ఉత్తీర్ణత పాస్ అయి ఉండాలని చెప్పారు. సో ఇతర వివరాలకు కేజీబీలో సంప్రదించాలన్నారు. సో స్థానిక మండలంలో ఉన్న వారికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని అయితే చెప్తున్నారు. రైట్ మిత్రమా, ఇది కేజీబీవీకి సంబంధించినటువంటి అప్డేట్స్. మీకు కేజీబీవీలో మీకు అన్ని రకాల సిలబస్ కావచ్చు, మీకు ఎగ్జామ్ క్వాలిఫికేషన్ ఏముండొచ్చు అనే అంశాలన్నీ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను పీడిఎఫ్ షేర్ చేశాను 2023కి సంబంధించి. సో దాంట్లో అన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ రాబోయే 2025-26లో నోటిఫికేషన్ రాబోతుంది, రిక్రూట్మెంట్ కూడా చేస్తారన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కేజీబీలో. ఆ నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఇక్కడ దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో 11 నెలల కాంట్రాక్టు పద్ధతిన దిగువ తెలిపిన ఉద్యోగాలకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఏదైనా గుర్తింపు పొందిన ప్రభుత్వ విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలి. ఎంఏ సోషల్ వర్క్స్ కావచ్చు, ఎంఏ రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, సోషియాలజీ కావచ్చు, psychology, BSc agriculture, horticulture, BA plus BEd వారికి ప్రాధాన్యత ఉంటుంది. సో దీనిలో ఏదైనా ఒకటి చేసి ఉంటే సరిపోతుంది. ప్రవేశ స్థాయిలో కావాల్సిన వయసు 22 నుంచి 40 సంవత్సరాలు, 3 సంవత్సరాల బోధనలో నైపుణ్యం కలిగి ఉండాలన్నారు. మంచి సంభాషణ చాతుర్యం ఉండి ఇంగ్లీష్ మరియు హిందీలో పరిజ్ఞానం ఉండాలని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో పనిచేసిన అనుభవం ఉన్న వారికి, వ్యక్తులకు ప్రాధాన్యం ఇస్తామని చెప్తున్నారు. ఎంఎస్ ఆఫీస్లో నైపుణ్యం, తెలుగు, ఇంగ్లీష్ టైపింగ్ వచ్చి వారికి మరి ఇంటర్నెట్ వినియోగం తప్పనిసరి అని చెప్తున్నారు. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే ఫ్యాకల్టీ అయితే 2 పోస్టులు ఉన్నాయి. వ్రాత పరీక్ష, ఇంటర్వ్యూ మరియు బోధన సామర్థ్య పరీక్ష. వేతనం అనేది 30,000 శాలరీ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఏదైనా ఇది ఫ్యాకల్టీకి సంబంధించి 2 ఖాళీలు, ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి 2 ఖాళీలు ఉన్నాయి. ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి మీకు బీఎస్డబ్ల్యూ, బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ అకౌంటింగ్ పరిజ్ఞానం ఉండాలి. ప్రవేశ స్థాయిలో కావాల్సిన వయసు 22 నుంచి 40 సంవత్సరాలు, మంచి సంభాషణ చాతుర్యం ఉండాలి. ఇంగ్లీష్ మరియు హిందీలో పరిజ్ఞానం ఉండాలి. ఎంఎస్ ఆఫీస్లో నైపుణ్యం, తెలుగు, ఇంగ్లీష్ టైపింగ్ నైపుణ్యం ఉండాలని చెప్తున్నారు. ఎంపిక విధానం దీనికి కూడా సేమ్ వ్రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఉంటుంది. 20,000 శాలరీ ఉంటుంది. అదేవిధంగా అటెండర్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంది. కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ప్రవేశ స్థాయిలో కావాల్సిన వయసు 22 నుంచి 40 సంవత్సరాలు, ప్రాంతీయ భాష తెలిసి ఉండాలి. ఇంటర్వ్యూ ఉంటుంది. వేతనం 14,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది, గమనించండి. సో ఈ అన్ని పోస్టులు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది. సో జోగులాంబ గద్వాల జిల్లాలో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు పై సంస్థ నందు ఉంచబడిన దరఖాస్తు నిర్ణీత నమూనాలు పూర్తి చేసి 6 ఆగస్టు 2025వ తేదీలోగా అందజేయాలి. పూర్తి చేసిన దరఖాస్తులో దిగువ తెలిసిన సర్టిఫికేట్ కాపీని జత చేయాలి. 10వ తరగతి, ఎస్ఎస్సి, అదేవిధంగా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్స్, యోగ్యత పత్రిక, మీకు ఇంకేమైనా వేరే క్వాలిఫికేషన్ ఉంటే అవి, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, నివాస చిరునామా ధృవీకరణ పత్రము, పూర్తి చేసిన దరఖాస్తు ఫారము, పైన తెలుపబడిన సర్టిఫికేట్తో కాపీలతో కలిపి చేయవలసిన చిరునామా యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ, పాత JC quarters, PJP camp, Gadwal, 509125 pin code. So phone number కూడా ఇచ్చారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఫోన్ నెంబర్ని కాల్ చేయొచ్చు, 7095785979. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చును. సో తేదీ 16 రోజు అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. సో జోగులాంబ గద్వాల జిల్లా వారైతే వీటిని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క నంబర్ని స్క్రీన్ షాట్ తీసుకొని తప్పకుండా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, పిఎం శ్రీ జవహర్లాల్ నవోదయ విద్యాలయకు సంబంధించి ఇంటర్వ్యూల కోసం అయితే పిలుస్తున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు మ్యూజిక్ టీచర్కి టీజీటీ అండ్ మ్యూజిక్ టీచర్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. సో 21 జూలై నుంచి 10:30 గంటలకు మీకు జేఎన్యూ క్యాంపస్ సంబంధించి మామూరు వరంగల్ డిస్టిక్లో మీకు ఇంటర్వ్యూలు అయితే ఉండబోతున్నాయి 21 జూలై రోజు.
సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వెళ్ళే ప్రయత్నం చేయండి. టీజీటీ మ్యూజిక్ టీచర్ సంబంధించి పోస్టులు ఉన్నాయి. A bachelor degree in music from a recognized university, provided a music subject in studies at all 3 years of degrees and main సబ్జెక్ట్లా చదవాలి. సో ఇక్కడ మ్యూజిక్ టీచర్ అనేది వేకెన్సీ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న మ్యూజిక్ టీచర్ సర్టిఫికేట్స్ ఉన్న మిత్రులు తప్పకుండా ఇంటర్వ్యూకి అటెండ్ కానీ మంచి శాలరీస్ కూడా ఉంటాయి మిత్రం. So working knowledge of English and హిందీలో ఉండాలి, other original language, regional language. So అదేవిధంగా experience of working in residential schools and working knowledge of computers. అదేవిధంగా ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్కి సంబంధించి ఏ బ్యాచిలర్ డిగ్రీలో ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ చేసి ఉండాలి. So experience in teaching Vedic mathematics and experience in teaching in tradition science. So ఈ రెండు సబ్జెక్టులకు సంబంధించిన ఖాళీలు ఉన్నాయి. ఒకటి వేదిక్ మ్యాథ్స్కి సంబంధించి నాలెడ్జ్ సిస్టానికి సంబంధించి ఐకేసీ పోస్టు, అదేవిధంగా మ్యూజిక్ టీచర్ అనేది ఈ రెండు ఖాళీలు ఉన్నాయి. వరంగల్ జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి 21 జూలై రోజు. ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఈ జిల్లా యొక్క ఖాళీల వివరాలను చూసుకుంటే ఖమ్మం జిల్లాలో. సో ఖమ్మం జిల్లాలో మనకు ఈ నెల 28 తేదీలోగా పూర్తి చేయనున్నారు సర్దుబాటుకు సంబంధించిన జరుగుతుంది. దీంట్లో ఒకసారి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మిత్రమా, సో దాదాపుగా ఈ జిల్లాలో మొత్తము 858 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి అన్ని పోస్టులు కలిపి 858 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ జిల్లాకు కేటాయించిన మొత్తం ఉపాధ్యాయులు 5815 ఉపాధ్యాయ పోస్టులు 4957 మంది మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. మిగతా 858 పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. అంతేకాక ఈ నెలలో 10 నుంచి 20 మంది వరకు ఉద్యోగ సంబంధించి రిటైర్మెంట్ అయితే కాబోతున్నారు. కాబట్టి నెల 15 నాటికి మొత్తం అయితే పోస్టులను వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే చేయబోతున్నారు. అంటే ఎక్కడెక్కడ అవసరం ఉంది అక్కడ. సో ఇక్కడ సబ్జెక్టుల వారీగా ఖాళీల వివరాలను చూసుకుంటే గ్రేడ్ 2 హెచ్ఎంకి సంబంధించి 33 ఖాళీలు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి 22 ఖాళీలు, ఫిజిక్స్కి సంబంధించి 20 ఖాళీలు, బయాలజీకి సంబంధించి 54 ఖాళీలు, ఇంగ్లీష్కి సంబంధించి 29 వేకెన్సీస్ ఉన్నాయి. సోషల్కి సంబంధించి 72, ఎస్ఏ తెలుగుకి సంబంధించి 32, 37 ఖాళీలు, ఎస్ఏ హిందీకి సంబంధించి 29 ఖాళీలు అయితే ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. సో ఇలాంటి ఖాళీల వల్ల హై స్కూల్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి సో వర్క్ అడ్జస్ట్మెంట్ ప్రాసెస్ అనేది ఈ నెల 28 లోపు కంప్లీట్ చేయబోతున్నారు. సో దాదాపుగా రాబోయే డిఈసిలో ఈ యొక్క జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా బెటర్గా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మీకు ఎస్జిటి పోస్టులు అయితే చాలానే ఉండే అవకాశం ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 10,954 జీపీఓ పోస్టుల మంజూరు. సో ఇక్కడ ఎట్లా అంటే 60% ప్రత్యక్ష నియామకం ద్వారా జీపీఓ పోస్టులను నియమిస్తారు, 40% అనేది పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఈ 60% ప్రత్యక్ష నియామకాలు చేస్తారు, 40% అనేది ఆ యొక్క డిపార్ట్మెంట్ వారికి మాత్రమే ఇవ్వబోతున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటుంది. సో వీరి కంప్లీట్ అయిన తర్వాత మిగిలినటువంటి పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఫ్యూచర్లో ఇవ్వబోతున్నారు.
ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, బీఈడి, ఎంఈడి, లా పరీక్షల ఫీజు గడువు 29. శాతవాహన విశ్వవిద్యాలయం పరిధిలో జరిగే బీఈడి, ఎంఈడి, అదేవిధంగా ఎల్ఎల్బి రెండో, నాలుగో సెమిస్టర్ పరీక్షల ఫీజు గడువు ఈ నెల 29తో ఉన్నట్లు మనకు శాతవాహన పరీక్షల అధికారి అయితే సురేష్ కుమార్ గారు ఒక శనివారం ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జూలై 22న టెట్ ఫలితాలు, సన్నాహాలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. మీకు తప్పకుండా జూలై 22 రోజు, అంటే మీకు సాయంత్రం 5 గంటల లోపు, అంటే 11 నుంచి 5 గంటల మధ్యలో ఎప్పుడైనా మీకు రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. మనకు రిజల్ట్ రిలీజ్ చేయబోతున్నారు. సో తప్పకుండా మనకు ఆ రోజు రిజల్ట్ వస్తుంది. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ టెట్ కోసం వాళ్ళు మళ్ళీ ప్రయత్నం వాళ్ళది కంటిన్యూ జరుగుతూ ఉంటుంది. సో వీరికి డిఎస్సికి సంబంధం లేదు. ప్రతి 6 మంత్స్కి ఒకసారి వీరు టెట్ నోటిఫికేషన్ ఇస్తూ ఉంటారు, రిజల్ట్ అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటారు. సేమ్ సీటెట్ లాగా ఈ విధంగా ప్రాసెస్ అనేది మన తెలంగాణ టెట్ కూడా నడుస్తూ ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈ ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీకు ఈరోజు అన్ని ఆ నోటిఫికేషన్కి సంబంధించిన అంశాలే ఉన్నాయి. సో తప్పకుండా మీరు అప్లై చేసుకుని వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకోటి, సిఆర్టీ ఆదిలాబాద్లో పడ్డటువంటి సిఆర్టీ పోస్టులు దాదాపుగా చాలా తక్కువ ఉన్నాయి మిత్రమా. కొన్ని వేల అప్లికేషన్స్ రావడం అనేది జరిగింది. ఆ తక్కువ పోస్టులని కొన్ని 3-4 వేల మంది అప్లై చేయడం జరుగుతుంది. ఇంకా ఇంకా అప్లికేషన్స్ ఇస్తూనే ఉన్నారు. సో అవి దాదాపుగా ఎస్టీ వారికి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.